తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. వస్తు వాహనాలు, గృహాలు కొనుగోలు చేస్తారు. గృహంలో శుభకార్యాలు జరగడానికి సరైన కాలమని చెప్పవచ్చు. ఈ రాశి వారికి షష్టమ సప్తమ గురు సంచారం, పంచమ రాహు సంచారం, లాభస్థానంలో కేతు సంచారం అభివృద్ధిని సూచిస్తోంది. ఆర్థికపరమైన సమస్య నుండి బయటకు రావడానికి మీరు చేసిన కృషి ఫలిస్తుంది. భాగస్వాముల వ్యాపారం ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో లాభిస్తాయి. సమాజంలోని బంధువుల్లోనూ ప్రతిష్ట నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ పలుకుబడి పెరుగుతుంది. లాటరీలు, జూదాలు, బెట్టింగులకు దూరంగా ఉండడం మంచిది. విద్యా సంబంధ విషయాలు అనుకూలిస్తాయి. సమాజంలో మంచి అభివృద్ధి పదంలో ఉన్నవారికే సన్నిహితులు అవుతారు. స్పెక్యులేషన్ లాభిస్తాయి. విదేశాల్లో వ్యాపారాలు లాభబాటలో ఉంటాయి. వృత్తిలో ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంక్రిమెంట్లు పొందడానికి అనువైన కాలం అని చెప్పవచ్చు. టెక్నాలజీ డెవలప్మెంట్ అనేవి బాగుంటుంది. సినీ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంది. కోర్టు వ్యవహారాలు, భూమి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీకు వచ్చిన సంపాదనలో కొంత దాన ధర్మాలకు, వృద్ధాశ్రమాలకు, అన్న సమారాలకు ఖర్చు పెట్టడం వలన కేతుగ్రహ అనుగ్రహం పొందగలుగుతారు. సంతానం కోసం ప్రయత్నించేవారు ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సత్ఫలితాలను పొందగలుగుతారు. గణితవేత్తలకు, అకౌంటెంట్స్, సినిమా రంగంలో ఉన్న యాక్టర్స్కి, న్యాయవాదులకి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. ఈ సంవత్సరం ఈ రాశివారు అఘోర పాశుపత హోమం, అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి అర్చన చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ప్రతిరోజు ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయండి.